Hello viewers, good evening. Welcome to our B C N channel. టాలీవుడ్ ఇండస్ట్రీని ఇప్పటికే హీరోయిన్ల కొరత వేధిస్తుండగా పాత హీరోయిన్లు సినిమాలోకి రీఎంట్రీ ఇస్తున్న సందర్భాలు సైతం ఉన్నాయి. నువ్వు నేను శ్రీరామ్ మరికొన్ని సినిమాలు నటించిన అనితకు ప్రేక్షకుల్లో ఇప్పటికీ ఊహించిన స్థాయిలో క్రేజ్ పెరిగింది. వయసు పెరుగుతున్న అనిత మాత్రం లుక్స్ విషయంలో ఇప్పటికీ యంగ్గా కనిపిస్తూ ఆకట్టుకుంటున్నారు. అనితకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా భారీ స్థాయిలోనే ఉంది. అయితే ఒక్క సినిమాలో సుహాస్కు జోడీగా అనిత నటించనున్నారని తెలుస్తోంది. ఫ్లాష్ బ్యాక్ సీన్స్లో సుహాస్కు జోడీగా అనిత కనిపిస్తారని, ఆ సీన్ సినిమాకు హైలైట్గా నిలిచేలా ఉంటాయని బోగట్టా. దాదాపుగా ఎనిమిది సంవత్సరాల తర్వాత అనిత తెలుగులోకి రీ ఎంట్రీ ఇవ్వడం అభిమానులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తోంది. సుహాస్ కొత్త సినిమా ఓ భామ అయ్యో రామ అనే టైటిల్తో తెరకెక్కుతోంది. మాలవిక మనోజ్ ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్గా నటిస్తున్నారు. కొత్త దర్శకుడు రామ్ గుడల డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కుతుండడం గమనార్హం. చివరిగా రెండు వేల పదహారు సంవత్సరంలో మనలో ఒకడు అనే సినిమాలో ఆమె నటించి మెప్పించారు. తెలుగులో రీ ఎంట్రీ ఇస్తున్న అనిత ఏ రేంజ్లో ప్రేక్షకులను మెప్పిస్తారో చూడాల్సి ఉంది. రీ ఎంట్రీ మూవీ సక్సెస్ సాధిస్తే అనిత మరిన్ని సినిమాలతో బిజీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎంతో టాలెంట్ ఉన్న వరుస విజయాలు సాధించలేకపోవడం వల్ల అనితకు గతంలో ఆఫర్లు తగ్గాయి. రీ ఎంట్రీ సినిమాలతో సత్తా చాటితే సీనియర్ స్టార్స్కు జోడీగా ఆమెకు ఆఫర్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అనిత రెమ్యునరేషన్ సైతం పరిమితంగానే ఉందని తెలుస్తోంది. అనిత తెలుగులో కెరీర్ను ఎలా ప్లాన్ చేసుకుంటారో చూడాలి. ఆమె టాలెంట్కు ఎంతో మంది ఫ్యాన్స్ అవుతున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.